ఎక్కడ వినయ్? వినయ్ ఎవరు? రండి రండి పైకి స్పీడ్గా రా బాబు.
నేనే
ఎప్పుడు వచ్చారు ఇక్కడ? నీ సమస్య చెప్తావా? మీ అమ్మని చెప్పమంటావా?
చెప్తాను.
నువ్వు చెప్పమ్మా.
4 ఇయర్స్ నుంచి స్టమక్ పెయిన్ అండి. నుంచి స్టమక్ పెయిన్.
స్టమక్ పెయినా?
అవును అవును సార్.
4 ఇయర్స్ నుంచా? ఓకే. నీకు ఈ బొడ్డు కాడ నుంచి గొంతుకు వరకు ప్రాబ్లం. ఏం పని చేసుకుంటారమ్మా మీరు? మైకి
నేను కాలేజీకి వెళ్ళాను.
ఏం పని చేసుకుంటారు?
వ్యవసాయం చేసుకుంటాం.
వ్యవసాయం. ఏ ఊరమ్మా?
ఏలూరు దగ్గర, కొత్తగూడెం అండి, చింతలపూడి దగ్గర.
చింతల
ఆహా. బాబు ఇక్కడికి వచ్చి ఎన్ని గంటలకు వచ్చారు మీరు ఇక్కడ? మైక్లో మాట్లాడు,
పొద్దున్న 4 o'clock దిగాం సార్.
పొద్దున్నే
ఒక్కళ్ళే చెప్పాలి. ఎన్ని గంటలకు ఇక్కడికి వచ్చాక ఎట్లా ఏమన్నా మైక్ దగ్గర పెట్టుకుని ఆయన చూస్తున్నావు.
పొద్దున్న 4 గంటలకు దిగాం సార్. ఇక్కడికి వచ్చాక కొంచెం ఫ్రీ అయింది సార్.
ఏం చదువుకుంటున్నావు?
Inter second year sir.
Inter second year.
అవును సార్. సార్ కొంచెం
ఎట్లాగా అసలు ఏంటి ప్రాబ్లం నువ్వు చెప్పమ్మా. ఆయన
ఆయనకి బాత్రూమ్కి వెళ్ళినప్పుడు పేగు బాగా అరిసేదండి, బాగా వినపడద్దండి, ఎక్కడి నుంచి అంత దూరం వినపడద్దండి.
ఎంత దూరం వినపడి ఆ బాబుకి ఆ సౌండ్కి సిగ్గుపడి హాస్టల్ నుంచి వచ్చేసాడని చెప్పారు నాకు.
అవునండి, అవును, అవునయ్యా.
అంటే ఇంటర్ సెకండ్ చదువుతున్న బిడ్డ అతను.
ఫస్ట్ ఇయర్లో జాయిన్ చేసామండి.
కాదురా చిన్న, ఇక్కడికి వచ్చావు కదా మళ్ళీ అట్లా అయిందా అని నేను అడుగుతున్నాను.
అది
అయింది సార్. పొద్దున్న మార్నింగ్ కొంచెం అయింది సార్.
నువ్వు ఆగమ్మా.
అలాగా
ఎట్లా అయింది? అంత పెద్దగా వినపడిందా? మామూలుగానే ఉందా?
మామూలుగా లైట్గా కొంచెం.
మామూలుగానా?
అవును సార్.
ఇప్పుడు నువ్వు రోజుకి ఈ టయానికి ఎన్నిసార్లు అట్లా వినపడుతుంది? మైకు పెట్టుకోరా నాయన.
2 సార్లు సార్.
2 సార్లా మైకు దగ్గర పెట్టుకో.
2 సార్లు వినపడింది సార్.
ఇప్పటికి వచ్చాక ఎన్నిసార్లు అయింది ఇక్కడ?
ఒకసారి అయింది సార్.
ఒకసారా?
అవును సార్.
అంటే అంత డెప్త్ అయితే రాదేమో, మామూలుగా వచ్చి ఉండొచ్చు.
మామూలుగా వచ్చింది.
నేనే రమ్మన్నాను, తగ్గిస్తలే, అన్నీ తగ్గుతాయి.
అవును ఓకే సార్.
అయ్యా అతను చికెన్ తిన్నా, ఏది ఏడు వస్తువులు ఏది తిన్నా కానీ బాగా 2-3 సార్లు 4 సార్లు బాత్రూమ్కి వెళ్తాడు అయ్యా.
చెప్పమ్మా.
అసలు అది పడక.
ఇక అవన్నీ మేము కంట్రోల్ చేస్తాలేమ్మా.
సరేనయ్యా.
నీకు బొడ్డు కాడ నుంచి ఈ గొంతు వరకు ఒక రకంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఉంది అట్లాగా?
ఇప్పుడు లేదు సార్, కొంచెం తగ్గిపోయింది.
అది మీరు చెప్పక్కర్లే, ఎక్కడేమో రాయలేదు. చిన్న నీవు ఇక్కడికి వచ్చే వరకు కూడా ఈ బొడ్లో నుండి, బొడ్డు పై నుంచి ఇక్కడ వరకు
లాగేది కొంచెం బాగా.
ఏదో రకంగా అనిపించింది. అది వస్తే నువ్వు అన్నం తినబుద్ధి అవుతుంది నీకు.
కొంచెం తినగానే కడుపు బాగా ఉప్పేస్తుంది.
అది ఉంటేనే నీకు అది కాదు. ఇప్పుడు అది క్లియర్ అయిపోయిందా లేదా అది నిజం చెప్పు.
అయిపోయింది సార్, కొంచెం వదిలేసి.
చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. The fire చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. లే పైకి లే. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఉండమ్మా. హల్లెలూయా. The fire లేకండి, లేవాలి, స్పీడ్గా లేవాలి. చప్పట్లు కొట్టు. తగ్గిపోయిందా?
తగ్గిపోయింది అయ్యా. నడుము బాగా నొప్పి అయ్యా, అసలు ఎముక ఇరిగిపోయినట్టు నొప్పి వస్తుంది అయ్యగారు.
మైక్ వదిలేమ్మా. యేసు నామములో fill the Holy Spirit. Amen. జాగ్రత్త.
లే, ఆయాసం కూడా ఉంది నీకు, ఛాతీలో మొన్న ఆయాసం ఉంది కదా.
అవునయ్యా, ఊపిరి అందనట్టు నోరు ఆరిపోయి సాలు వస్తుంది అయ్యగారు.
నీ పేరేంటి? నీ పేరేంటి?
కృష్ణవేణి అయ్యా.
కళ్ళు కూడా మంటలకు వస్తున్నాయంటి?
అవునయ్యా, నాకు పురుగు అంటుకుంది అయ్యగారు.
ఎప్పుడు?
3 సంవత్సరాలు అవుతుంది. అంటుకుంటే బాగా 2 రోజులు దాకా తెలియదు, కాలు వాసిపోయింది బాగా. వాపు వచ్చిన తర్వాత ఈ పురుగు మంత్రం దగ్గరికి వెళ్తే వాళ్ళు నీకు ఒళ్ళంతా పట్టేసిందమ్మా.
నీకు కూడా గొంతుకులో ప్రాబ్లం ఉంది. గొంతుకులో ఇక్కడ నుంచి ఇక్కడికి గొంతుకులో ఉంది ప్రాబ్లం.
అవునయ్యా, అది 10 సంవత్సరాల పైన అవుతుందయ్యా గొంతు నొప్పి.
ఉమ్ము వచ్చినట్టుగా ఉంటుంది.
అవును
ఉమ్ము వచ్చి అది మింగుతూ అంటావు, నీకు అనేజ్గా ఇబ్బందిగా అనిపిస్తుంది,
పడత. అవునయ్యా, కళ్ళల్లో పసరేసారయ్యా.
కళ్ళు మంటలు వస్తున్నాయి.
అది వేసిన తర్వాత కళ్ళు బాగా కారం రసం పోసినట్టుగా ఎర్రగా అయిపోయినాయి గుడ్లు, చూడనివ్వలేదు 2-3 గంటలు. ఆ తర్వాత తెల్లటి బంక బుజురు వచ్చేసింది అయ్యా, ఊపిరి ఆడకోకన.
ఓకే,
నీళ్ళు వాటర్ కొట్టి కొట్టి ఎంత బుజురు వచ్చాక అప్పుడు మైండ్ వచ్చిందయ్యా నాకు.
ఇది కూడా పట్టేస్తుంది కదా లోపల, ఇలా పట్టేసినట్టుంది.
అవునయ్యా, మూసిపోయి నొక్కేసినట్టు ఉంటుందయ్యా చర్మం.
ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ నువ్వు నాకు చెప్పలేదు కదా, దాంట్లో రాయలేదు కదా.
చెప్పలేదు, రాయలేదు, అస్సలు చెప్పలేదు. మొన్న విజయవాడ వచ్చే ముందు కింద రోజు 2 కాళ్ళు కూడా బాగా వాసిపోయి పోట్లు వచ్చేసాయి అయ్యా నాకు.
చేత
వచ్చేసి 2 రోజులు లేకలేదయ్యా నాకు. సాతి మొత్తం పట్టేసి గుండు మొత్తం బరువు వచ్చేసింది. మా ఆయన గారు అన్నారు ఎక్కడికన్నా హాస్పిటల్కి వెళ్ళి చూయించేసుకో, రాలేదయ్యా, వాంతులు అవుతాయి ఎక్కడికన్నా వెళ్తే అతనికి, వాళ్ళ నాన్నగారికి.
వచ్చాడా మీ ఆయన? వచ్చాడా? ఆహా, ఎవరికే? ఓకే, అది నేను అందుకని ఇంటికి రావాలమ్మా అన్న, నాకు తెలియదు, మీరు ఎవరైనా అనుకుంటారు పాస్టర్ గారు ఏంటని.
అందుకే పడక నన్ను తీసుకెళ్ళమన్నారు. అవునయ్యా, అదేనయ్యా.
ఈ పిల్లోడిది పెద్ద సమస్య. అది ఎంత 2-3 అంత దూరంలో ఎండబడితే పిల్లలు నవ్వుతుంటే పిల్లోడు సిగ్గుపడి హాస్టల్ మానేసాడు.
అవునయ్యా, అదేనయ్యా.
ప్లస్ ఆవిడకున్నవన్నీ చెప్పాను, కానీ ఈమె ఏమందంటే మాకు ఆర్థిక స్తోమత బాగోలేదు అని చెప్పింది.
అవునయ్యా.
మనం మొత్తం తీస్తాం. ఇప్పుడు హాస్పిటల్లో లక్షలు అయితే పెడతారుగా, ఇప్పుడు ఈమె ప్రాబ్లం ఇన్ని ఉన్నాయి, ఆమె ఒక్క మాట నాకు చెప్పలే, ఇప్పుడు నాకు కనపడుతున్నాయి కాబట్టి నేను చెప్తున్నా. ఇప్పుడు అలా ఆయన కూడా ఇదే ప్రాబ్లం ఉంది, ఆ బాబు కూడా ఉంది.
అవునయ్యా.
సరే, మీరు ఎవరు నేను ఏమనలేను, ఓకేనా? ప్రభు అయిన యేసుక్రీస్తు నజరేయు నామములో నీకు ఇవన్నీ ఏంటో తిమ్మిర్లు ఉన్నాయి నీకేనా?
నాకేనయ్య గారు, ఈ నరాలు నిదట్లో పట్టేస్తాయి అయ్యా, కాలు నరాలు.
చూసారా? అది తెలవట్లేదు ఆయనకి. ఇక్కడ ఉన్న ఉన్నాయి ఇవన్నీ.
తెలీదు.
నువ్వు ఇన్ని పెట్టుకుని ఒక్క మాట చెప్పలే నాకు, ఒక్క విషయం కూడా చెప్పలే.
నా గురించి చెప్పలేదయ్యా, అసలు ఏమీ చెప్పలేదు మీకు. మీ ఇక్కడ విజయవాడ వచ్చినప్పుడు తెల్లారిపాటికి శుభ్రంగా తగ్గిపోయినాయి అయ్యా కాళ్ళు నొప్పులు, వాపులు కూడా తగ్గిపోయినాయి అయ్యా. అసలు వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి తేలిగ్గా ఉన్నానయ్యా నేను.
విజయవాడలోనా?
విజయవాడ వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత తేలిగ్గా ఉందండి నాకు, అసలు ఆ నొప్పి లేదు. ఈ ఏళ్ళలోనే ఆ తీపు ఆ నొప్పి వస్తుంది అయ్యా, అంతే.
ఇప్పుడు నేను నడుము నొప్పి చెప్పాను, మెడలు చెప్పాను, ఛాతిలో చెప్పాను, గొంతు గురించి, ఛాతీ నుంచి గొంతుకు ఏమైందో చెప్పాను. ఇప్పుడు అవన్నీ తగ్గిపోయినాయి, చూసుకో, తగ్గున్నాయా తగ్గిపోయినాయా చూడు, నడుముతో సహా తగ్గిపోయినాయి.
అవునయ్యా,
త్వరగా మాట్లాడాలి.
అవునయ్య గారు, అస్సలు లేదు నడుము నొప్పి.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎన్ని సంవత్సరాలుగా ఉంది ఈ బాధ నీకు?
3 సంవత్సరాలు బట్టి.
మరి అదే చెప్పాలి కదా.
3 సంవత్సరాల నుంచి
ఏం మనుషులమ్మా మేము. నిలబడు. నీకు ఎట్లా ఉంది చిన్నప్పుడు?
పర్వాలేదయ్యా, వదిలేసింది అయ్యా ఈ కడుపులో.
ఇప్పుడు దాకా అక్కడ పట్టుకుని ఉంది కదా.
అవును సార్,
ఓకే, ఇప్పుడు అన్నం కూడా తిన్నాడు నాకు తెలిసి.
అవును. తినను నేను,
తింటాడయ్యా, ఇంతే తింటాడయ్యా.
అన్నం తిండు.
ఇంతే తినేసి ఇక నాకు వద్దంటాడయ్యా, కడుపు పోయినట్టు ఉంటుందండి. ఇక నాకు అస్సలు అన్నం తినడు, ఎప్పుడు తిన్నా ఇంతే తింటాడయ్యా.
కొంచెం పక్కకు నువ్వు కొంచెం పక్కకుండు, నువ్వు ఆగరా బాబు. చాలా ఫ్రీగా ఉన్నావు.
ఫ్రీ ఉన్నాను.
చప్పులు కొట్టండి.
వదిలేసి
అసలు మామూలు కాదు కదా, కడుపు అంతా ఇలా పట్టేసి ఎక్కడి నుండి బొడ్డు పై నుండి గొంతుకు వరకు. ఇంకా వాళ్ళ మదరి వస్తున్నాయి ఇక్కడికి, అందుకే నా దూరంగా ఉండమన్నా. పడుకో పడుకోండి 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 పడుకోండి. యేసయ్య నామములో ఆమేన్. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఆమేన్. ఇప్పుడు వాళ్ళ మదర్కి ఇవ్వండి. మొఖం చూడు, మీ అబ్బాయిది ఎంత ఫ్రీ అయిపోయిందో. మొఖం చూసుకో, చూడు.
అవునయ్యా, బాగా మొఖం వాడుబడినట్టు నీరసంగా అయిపోయినట్టు ఉంటుందయ్యా, మొఖం సుడిపడిపోయినట్టు ఉంటాడయ్యా.
ఇప్పుడు ఎట్లా ఉంది ఆయన ముఖం చూసి చెప్పు.
ఇప్పుడు నీట్గా ఉందయ్యా.
చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరచండి. ఇది డాక్టర్లకే ఒక పాయింట్ కూడా తెలియదు ఈ రోగం. తెలుసా? ఎవరైనా చెప్పారా?
తెలీదయ్యా.
ఇలా ఎన్ని సంవత్సరాలు మట్టి ఉందా పిల్లోడికి అలా సౌండ్స్ వలన ఇబ్బంది? ఎంతకాలంగా ఉంది
4 సంవత్సరాలు బట్టి ఉందయ్యా.
పిల్లోడికి? 4 సంవత్సరాలు మట్టి. డాక్టర్ గారు హాస్పిటల్కి వెళ్తే ఏం చెప్తున్నారు?
పైల్స్ ఉన్నాయని ఆపరేషన్ చేశారయ్యా, అంతే.
పైల్స్కి దీనికి సంబంధం లేదు, దానివల్ల కాదు అది. ఆడ అబద్ధం చెప్పాడు. అదేంటో నాకు తెలుసు, మీ అమ్మ చెప్పినప్పుడే నాకు అర్థమైంది. అది మీ ఇంట్లోకి రావాలని చెప్పాను నేను. అది నేను ఎవరికి ఇక్కడ చెప్పను ఇంట్లోకి రావాలని.
అవును సార్.
అయితే మీ మమ్మీ అంటుంది పరిస్థితులు ఏమో ఏదో అని చెప్తుంది కూలి. సరే కానీ చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా.